మన భారతదేశంలోని సాంప్రదాయాలు, పండగలు, జాతరలు అనేవి ప్రజల జీవితాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంటాయి. అలాంటి అందమైన అనుభూతి ఇచ్చే మా దగ్గరలో ఉన్న రామలింగేశ్వర స్వామి దేవస్థానం జాతరకి ఈరోజు మనం వెళ్ళబోతున్నాము. ఈ ఉదయాన్నే చాలా ఉత్సాహంగా మొదలైన గ్రామంలోనే కాదు, చుట్టుపక్కల ప్రాంతంలో నుండి కూడా ప్రజలు అందరూ జాతరకు రావడానికి సిద్ధమవుతున్నారు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరి ముఖాల్లో ఆనందం కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఆలయానికి వెళ్ళే దారిలో ఉన్న రోడ్డంతా రంగురంగుల కట్టడాలతో, పూలతో, బ్యానర్లతో అలంకరించబడింది. దూరం నుండి డప్పుల శబ్దం, భక్తుల గోల వినిపిస్తుంది. ఆ శబ్దం వినగానే మనసులో ఒక భక్తి భావం కలుగుతుంది. జాతర అనేది కేవలం ఒక పండగ మాత్రమే కాదు, ఇది మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే ఒక వేడుక. ఇక్కడ ప్రతి ఒక్కరూ దేవుని దర్శనం కోసం ఎంత విశ్వాసంతో వస్తారు. అప్పుడు మనం ఆలయ ప్రాంగణంలోనికి చేరుకున్నాము. ఆలయం బయట పెద్దగా క్యూలు కనిపిస్తున్నాయి. భక్తులు అందరి చేతుల్లోని కొబ్బరికాయలు, పూలు, ప్రసాదాలు తీసుకొని దేవుడి దర్శనం కోసం ఎదురుచూస్తున్నారు. ఇక్కడ కనిపించే పూల దుకాణాలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. మల్లెపూల సువాసన మొత్తం ప్రాంతాన్ని పరిమళింపజేశాయి. పూలతో తయారు చేసిన మాలలు, తోరణాలు చాలా అందంగా కనిపిస్తున్నాయి. కొంచెం ముందుకు వెళ్తే ఆట బొమ్మల దుకాణాలు కనిపిస్తున్నాయి. చిన్న పిల్లలు అక్కడక్కడ ఆగి తమకి నచ్చిన బొమ్మలు కొనుక్కోమని తల్లిదండ్రులు చెప్తున్నారు. బెలూన్లు, ప్లాస్టిక్ ఆట బొమ్మలు, రంగురంగుల వస్తువులు అక్కడ చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే తినుబండారాలు స్టాళ్ళు కనిపిస్తున్నాయి. అక్కడ జిలేబీలు, బజ్జీలు, మురుకులు, మిఠాయిలు వాసన మనల్ని ఆకర్షిస్తున్నాయి. జాతరకి వచ్చి ఈ రుచికరమైన వంటకాలు తినడం అనేది ఒక ప్రత్యేకమైన ఆనందం. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్ళే క్యూలో ఉన్నాము. భక్తులు దేవుని నామస్మరణ చేస్తూ ముందుకు సాగుతున్నారు. కొందరు మొక్కులు తీర్చుకునే ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఆలయం లోపలికి అడుగు పెట్టగానే ఒక పవిత్రమైన వాతావరణం మనల్ని ఆవరించేస్తుంది.
గంటల శబ్దం, వేద మంత్రాలు, భక్తుల ప్రార్థనలు మొత్తం కలిసిపోయే ఒక ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. ఇప్పుడు మనం దేవుని దర్శనం చేసుకున్నాము. అందమైన అలంకరణలతో దేవుడు ఎంతో వైభవంగా దర్శనమిస్తున్నాడు. భక్తులు తమ కోరికలు తీర్చాలని ప్రార్థిస్తున్నారు. దర్శనం పూర్తయ్యాక బయటకు వస్తే జాతర సందడి ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. కొందరు సాంప్రదాయాలు నృత్యాలు చేస్తున్నారు. కొందరు భజనలు పాడుతూ, భజనలు చేస్తూ, పాటలు పాడుతూ భక్తి పరవశంలోని మునిగిపోతున్నారు. జాతర ముఖ్యంగా కనిపించే విషయం గ్రామీణ సంస్కృతి. ఇక్కడ జాతరలో ముఖ్యంగా కనిపించే విషయం గ్రామీణ సంస్కృతి. ఇక్కడ కళాకారులు తమ ప్రతిభను ప్రదర్శిస్తున్నారు. చేతి పనులతో తయారు చేసిన వస్తువులు, కళాకృతుల చాలా అందంగా కనిపిస్తున్నాయి. జాతర అనేది కేవలం దేవుని దర్శనం మాత్రమే కాదు, కుటుంబ సభ్యుల, స్నేహితులు కలిసి ఆనందంగా గడిపే ఒక మంచి అవకాశం కూడా. ఇప్పుడు సాయంత్రం సమయంలో దగ్గర పడుతుంది. ఈ జాతర ప్రాంగణం మొత్తం లైట్లతో మెరిసిపోతుంది. రంగురంగుల దీపాల వెలుగుల్లోని ఆలయం మరింత అందంగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జాతర అంటే ఆడవాళ్ళు చాలా ఆసక్తి చూపిస్తారు. ఎందుకు అంటే వాళ్ళకి ఇక్కడ నచ్చిన దండలు, చెవి కమ్మలు, మొత్తం అలంకరణకి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉంటాయి. అలాగే చిన్నపిల్లలు చాలా ఇష్టపడే బొమ్మలు కూడా ఉంటాయి. చూడండి, చూడడానికి అసలు రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. అన్ని బొమ్మలు ఉన్నాయి. చాలా అట్రాక్ట్ చేసే విధంగా ఉన్నాయి. చిన్నపిల్లల్ని మాత్రం ఎన్ని బొమ్మలు తీసుకున్నా ఇంకా కావాలి అనే విధంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, చూసారు కదా, జాతర అంటేనే మన పల్లెటూరు గ్రామాల్లో ఇలా ఉంటుంది. దేవుడి దగ్గర జాతరలు ఎంతమంది ఎంజాయ్ చేశారు? మీలో ఎవరికి ఏం నచ్చాయో చెప్పండి. నాకైతే ఈ టెడ్డీస్ చాలా బాగా నచ్చాయి. చూస్తున్నారు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. టెడ్డీస్ మాత్రం చాలా బాగా నచ్చాయి. చూస్తూ ఉంటే అలానే ఉండాలి అనిపించింది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఈ టెడ్డీస్ మాత్రం నాకు చాలా అట్రాక్టివ్గా కనిపించాయి. అలాగే చిన్నపిల్లల బొమ్మలు, ఈ టెడ్డీస్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇంకా కాస్త ముందుకు వెళ్ళి చూసామంటే మనము చూస్తున్నారుగా బ్యాంగిల్స్, ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన సౌభాగ్యాన్ని ఇచ్చే గాజులు మాత్రం చాలా వచ్చాయి. చూస్తున్నారు కదా, ఆడవారికి సంబంధించిన దండలు, టిక్లీస్ అన్నీ కూడా వచ్చాయి. చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో.
సూపర్గా అనిపించింది. మేము మాత్రం చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మనకి జాతరలో వచ్చేవి తక్కువ కాస్ట్ ఉంటాయి. అందుకోసమని ఆడవాళ్ళు చాలా ఆసక్తి చూపిస్తారు అన్నీ కొనడం కోసం. చూస్తున్నారు కదా, ఈ బెలూన్స్ మాత్రం చాలా సూపర్గా ఉన్నాయి. మట్టితో తయారు చేసిన బొమ్మలు చూశారు కదా, మీలో ఎంతమంది తీసుకున్నారో కామెంట్ చేయండి. నేను మాత్రం పోయిన ఇయర్ రాధాకృష్ణుడి బొమ్మను తీసుకున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి చూస్తూ ఉంటే అక్కడ నుంచి కదలాలని కూడా అనిపించలేదు. చూస్తున్నారు కదా, సూపర్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ఎక్కడి నుండి లైవ్ వచ్చేస్తున్నారో. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.